ప్రత్తిపాడులో మహాత్మా గాంధీజీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా bjp రాష్ట్ర నాయకులు, ఆధ్యాత్మిక పండితులు జంధ్యాల వెంకట రామలింగేశ్వర శాస్త్రి హాజరయ్యారు. ప్రత్తిపాడు స్థానిక నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు.
గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ప్రత్తిపాడులో bjp నాయకులు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం వేణుగోపాల స్వామి దేవాలయం వద్ద, పంచాయతీ కార్యాలయం వద్ద ఉన్న గాంధీ విగ్రహాలకి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జంధ్యాల మాట్లాడుతూ శాంతి మార్గంలో అహింసాయుతంగా ఉద్యమాలను నడిపి దేశ స్వాతంత్రానికి గాంధీ మహాత్ముడు దారి చూపాడన్నారు. జై జవాన్ జై కిసాన్ నినాదంతో భారతదేశ సమగ్రతకు సోపానం వేసిన మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి అభివృద్ధికి బాటలు వేశారన్నారు. ఆ మహనీయుల త్యాగఫలాన్ని భావితరాలు మరవకూడదన్నారు.
భారత స్వాతంత్ర ఉద్యమంలో మరి సత్యాగ్రహ యాత్రని నడిపి స్వాతంత్ర సముపార్జనలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి మహనీయులు, జాతిపితగా కొనగబడినటువంటి మహాత్మా గాంధీ జయంతి, అదేవిధంగా భారతదేశపు మాజీ ప్రధాని జై కిసాన్ జై జవాన్ నినాదంతో ముందుకు వచ్చినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి, ఈ ఇరువురి జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజున ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడులో గ్రామంలో ఉన్నటువంటి గాంధీ విగ్రహాలకి, అదేవిధంగా మహాత్ముల యొక్క విగ్రహాలన్నిటికీ కూడా ఈరోజు శుభ్రపరచడం, వాటికి మాలలు అవి అలంకరణ చేయటం, ఇవన్నీ కూడా చేసుకుంటూ స్వచ్ఛ భారత్లో భాగంగా వచ్చాం. ఈరోజు ఇక్కడ చాలా సంతోషించాల్సినటువంటి విషయం, కేవలం మహాత్ముడి జన్మదినానికి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినానికి ఊరికే మాలలు సమర్పించడం ఒకటే కాదు, వారి యొక్క ఆశయాల్ని సమాజంలోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఎంతైనా సరే ప్రజల మధ్య ఉన్నది. ఆయన ప్రతి అంశాన్ని కూడా హింసాత్మకమైనటువంటి ధోరణి విడనాడి అహింస పరమోధర్మ అనేటువంటి సూక్తిని మరి ఆయన చేపట్టి అదే పద్ధతిలో అహింసా విధానంలోనే స్వాతంత్ర సముపార్జన కూడా పోరాడినటువంటి మహాత్ముడు గాంధీ గారైతే, అదేవిధంగా దేశానికి వెన్నెముక రైతు, అదేవిధంగా దేశానికి పటిష్టపరిచేది జవాన్ అనేటువంటి నినాదంతో, జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదంతో భారతదేశాన్ని ప్రగతిలోకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేసినటువంటి మహనీయుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు. వారి యొక్క ఆశయాల్ని పుణికిపుచ్చుకుంటూ యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి యువత, రాబోయేటువంటి తరాలందరూ కూడా ఈ మహానుభావుల యొక్క త్యాగాన్ని మర్చిపోకుండా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి భావన అందరికీ కూడా కలగజేయాలని ప్రార్థిస్తూ ఈరోజు వారి జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.